ఏంటంటే సార్, అలస్కా మీటింగ్ తర్వాత ఈ యుఎస్ రష్యా టాక్స్ ఎందుకు స్టాల్ అయ్యాయి? ట్రంప్ చెప్పినటువంటి ఈ 24 అవర్ పీస్ ప్రామిస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఎంత రియలిస్టిక్గా ఉందంటారు?
అంటే ఇవాళ ఆ ట్రంప్ యొక్క ఉద్దేశం ఏమిటి? ఇప్పటివరకు ప్రకటన లేదు, నాటోలో చేర్చుకోము అనేటువంటి. యుద్ధం ప్రారంభమైంది ఆ పాయింట్ దగ్గర కదా. సోవియట్ యూనియన్ మాజీ రిపబ్లిక్స్ని నాటోలో చేర్చుకొని ఒక హామీ ఇచ్చారు. అది డిజింటిగ్రేట్ అయ్యేటప్పుడు, సోవియట్ యూనియన్ విడిపోయేటప్పుడు రష్యాకు అమెరికాకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. మేము కొత్తగా వచ్చినటువంటి ఈ రిపబ్లిక్ దేశాలుగా మారి వీటిని నాటోలో చేర్చుకోన్నారు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేర్చుకుంటూ వచ్చి చివరికి రష్యాను భౌగోళికంగా దగ్గరగా ఉన్నటువంటి ఉక్రెయిన్ కూడా నాటోలో చేర్చుకుంటామని, జెలెన్స్కీ చేరుస్తామని అనడంతో వారు మొదలైంది, మా సెక్యూరిటీకి దెబ్బ అని చెప్పేసి. కాబట్టి ఏ దేశమైనా సెక్యూరిటీ గురించి ఆలోచిస్తుంది. మనం కూడా రాజీవ్ గాంధీ టైంలో శ్రీలంక డియగో గార్సియాలో అమెరికా స్థావరం ఉంది, దక్షిణ సముద్రంలో, దక్షిణ భారత సముద్రంలో. ఆ డియగో గార్సియా నుంచి వచ్చి శ్రీలంకలో జోక్యం చేసుకుంటే మనకు ప్రమాదం, అమెరికా స్థావరం ఉంటే అని చెప్పేసి వాళ్ళకన్నా ముందు మనమే ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ మీద పేరు మీద మనం శ్రీలంకలో జోక్యం చేసుకున్నాం. అందుకే కదా తమిళ ఉగ్రవాదుల కోపం వచ్చి రాజీవ్ గాంధీ చంపింది. కాబట్టి అట్లా దగ్గరగా ఉన్నటువంటి దేశాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే మనం కూడా సహించలేదు. కాబట్టి అట్లనే ఉక్రెయిన్లో నాటో జోక్యం చేసుకొని నాటోలో చేరితే మాకు ప్రమాదం అని చెప్పేసి పుతిన్ వ్యతిరేకించి యుద్ధం ఆ పాయింట్లే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ పాయింట్కు ఒప్పుకునే స్థితిలో యూరప్, అమెరికా వచ్చేసింది, నాటోలో చేర్చుకునే స్థితి వచ్చేసింది. కానీ ఉక్రెయిన్లో ఇప్పుడు రష్యా ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టం అనేటువంటి స్టాండ్లో ఉన్నారు. అది ట్రంప్ అయితే వదిలిపెట్టాల్సి వస్తుందని స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఉక్రెయిన్ పాలకులు ఒప్పుకోవట్లేదు, యూరప్ ఒప్పుకోవట్లేదు. రష్యా ఉక్రెయిన్ని ప్రాంతం రష్యా ఆధీనంలో ఉంచడానికి వీల్లేదని యూరప్ అంటుంది. అమెరికా అది మన ఉక్రెయిన్ పాలకులేం విభజించేటందుకు మేము ఒప్పుకోమని చెప్పేసి అంటున్నారు. గతంలో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అమెరికా రష్యా విభజించుకున్నాయి జర్మనీని, తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ అని. హిట్లర్ ఆత్మహత్య అనంతరం రెండు విడిపోయింది జర్మనీ. తూర్పు జర్మనీ రష్యా ఫ్రెండ్ అయింది, పశ్చిమ జర్మనీ అమెరికా ఫ్రెండ్ అయింది. అట్లే ఇప్పుడు ఉక్రెయిన్లో కూడా రెండు భాగాలు చేసి ఒక భాగం రష్యా ఆధీనంలో ఉంచుకుంటుందంటే ఒప్పుకునే ప్రసక్తి లేదని ఉక్రెయిన్ అంటుంది, కావు అట చేయొద్దని చెప్పేసి యూరప్ అంటుంది. ట్రంప్ మాత్రం ఆ మధ్య ఒక మాట దారాడు, అవసరమైతే వదులుకోవాల్సి వస్తుంది అన్నాడు. కాబట్టి ఇటువంటి ఒక సంక్షోభంలో ఫైనల్ డెసిషన్ ఉంది, దానికి రెసిస్ట్ చేస్తా ఉంది పుతిన్.
యా, అయితే జెలెన్స్కీ కావచ్చు, అటు EU కావచ్చు, ఈ సమావేశం క్యాన్సిల్ అయిన దాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. అంటే దీనికి ట్రంప్ స్ట్రాటజీకి వీళ్ళు సపోర్ట్ చేయడం అనేది ఇంకా స్ట్రెంథెన్ అవుతుందంటారా?
వాళ్ళు కలిసే ఉన్నారుగా. నాటోలో అమెరికా కానీ EU దేశాలు కానీ సభ్య దేశాలే. కాబట్టి నాటోలో సభ్య దేశాలు ఉన్నప్పుడు నాటోకు కన్వీనర్ కూడా ఉన్నాడు. కాబట్టి నాటోలో ఒకే అభిప్రాయంలో ఉంటే ఖచ్చితంగా బార్గెనింగ్ పవర్ స్ట్రాంగ్ ఉంటుంది కదా అన్ని దేశాలు. ఇప్పుడు యూరోప్ అంతా ఒకే మాట మీద లేవు. రష్యా మీద యుద్ధం అన్నా లేదా రష్యాతో మీదకి పోదామన్నా కొన్ని యూరోప్ దేశాలు ఒప్పుకోవట్లే. 4-5 దేశాలు వాళ్ళకు మంచి క్లోజ్ వాణిజ్య సంబంధాలు ఉన్నాయి రష్యాతోటి.
Yeah.
కాబట్టి ఆ మేరకు ఆ 4-5 దేశాలు వ్యతిరేకిస్తున్నాయి, జర్మనీతో సహా ఇంకా కొన్ని దేశాలు. వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఉక్రెయిన్ విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చింది తప్ప రష్యా మీద యుద్ధం చేస్తాన దానికి ఏకాభిప్రాయం లేదు.
Yeah.
తర్వాత రష్యా కూడా డైరెక్ట్ మీకు మాకు యుద్ధంగానే మేము భావిస్తామని చెప్పేసి రష్యా ఒక వార్నింగ్ ఇచ్చింది. దాంతో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో యూరప్ మానసికంగా ప్రకటించడం, యుద్ధ సామాగ్రి సప్లై చేస్తుంది తప్ప ప్రత్యక్షంగా యుద్ధంలో దిగే పరిస్థితి లేదు. రెండవది, ఫ్రాన్స్కి కానీ బ్రిటన్కి కానీ ఈ డిఫెన్స్ టెక్నాలజీ ఉంది కానీ మిలిటరీ పవర్ EU దేశాలకు మిలిటరీ పవర్ లేదు. EU దేశాలు అన్ని దేశాలు 27 దేశాల మిలిటరీ పవర్ కూడా 3,25,000. అమెరికాకి 20 లక్షల సైన్యం ఉంది, అట్లాగే చైనాకు కూడా ఉంది, భారతదేశానికి కూడా ఉంది 14-15 లక్షల సైన్యం. కానీ యూరోప్ మొత్తానికి ఉన్నది కూడా 3,25,000, అందులో 1,00,000 మంది అమెరికా సైనికులే. అసలు యూరోప్ను కాపాడుకోవటానికి యూరోప్ సైనికులు లేరు. కాబట్టి వాళ్ళ మిలిటరీ బలం తక్కువ. కాకపోతే టెక్నాలజీ ఉంది, డిఫెన్స్ టెక్నాలజీ ఫ్రాన్స్ చేతిలో, బ్రిటన్ చేతిలో ఉంది. అవి సప్లై చేయగలుగుతున్నారు. వాటికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, ఇంటర్నేషనల్ రిస్ట్రిక్షన్స్, వాటికి లోబడి సప్లై చేస్తారు ఉక్రెయిన్కు. కాబట్టి ఇవాళ యూరోప్ డైరెక్ట్ యుద్ధంలో దిగే పరిస్థితి లేదు. యూరోప్ ఆర్థిక వ్యవస్థలు కూడా చిన్న చిన్న ఆర్థిక వ్యవస్థలు, అవి ఏది క్రైసిస్ వచ్చినా తట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు.
Yeah.
కాబట్టి ప్రత్యక్ష యుద్ధంలోకి రావట్లేదు, సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు, స్ట్రాంగ్ సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు.
Yeah yeah ఈ అలస్కా సమావేశంలో అసలు ట్రంప్, పుతిన్ ఏం అంగీకరించారు? అవి ఆ ఒప్పందాలను ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయినట్టు? రష్యా విదేశాంగ మంత్రి ఇదంతా నాజీ పాలన అని చెప్పి మాట్లాడడము, ఇది అంటే కేవలం ఒక ప్రచారంగా చూడాలంటారా, లేదంటే పరిస్థితి అలాగా ఉందా, వాస్తవ పరిస్థితి?
ఇప్పుడు అలస్కాకు పుతిన్ పిలిస్తే ట్రంప్ రాలే, ట్రంప్ పిలిస్తే పుతిన్ వచ్చాడు.
అవును.
తర్వాత పుతిన్ ఒప్పించడానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే ఏదో కొంచెం లిమిటెడ్ సక్సెస్ రేట్ అవుపడదు వాళ్ళ మనకు, కొన్ని విషయాల్లో అంగీకారానికి రావచ్చు అని. కానీ ఆ తర్వాత మళ్ళీ యథావిధి స్థితిలోనే ఉంది. అంటే ట్రంప్ ఎక్స్పెక్ట్ చేసినంతగా పుతిన్ ఈల్డ్ కాలేదు, దాంతో మళ్ళీ యథావిధి స్థితిలోనే ఉన్నాయి. అందుకని రేపు సౌత్ కొరియాలో జరిగేటువంటి ఎపెక్ బాడీ దగ్గర చర్చ జరుపుదాం మళ్ళీ అనుకున్నాడు. కానీ పుతిన్ స్ట్రాంగ్ ఉండడని తెలుసుకొని ఇంకా వ్యర్థం ఈయనతోటి మాట్లాడటం చెప్పేసి వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చాడు. జిన్పింగ్ తోటి జిన్పింగ్ ఇనిషియేషన్ చేయాలని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా వాణిజ్య విషయాలలో ఒక మినిమం అండర్స్టాండింగ్ తోటి ఉన్నాయి. ఎవరు? చైనా, రష్యా, భారత్ టారిఫ్ల విషయంలో ఒక మినిమం అండర్స్టాండింగ్ తోటి ఎదుర్కొన్నాయి. దాంతో ట్రంప్ వెనక పట్టుబట్టాడు.
కాబట్టి రేపు భారత్ని రష్యాకు అండర్స్టాండింగ్ లేకుండా జిన్పింగే ఏదో పెద్ద ట్రంప్కు హామీ ఇచ్చి సాయం చేస్తాడు అనేది మన ఎక్స్పెక్టేషన్స్కు దూరమే. అది కాకపోతే ఇంటర్నేషనల్ అండర్స్టాండింగ్లో చర్చలు ఎప్పుడు కూడా ఒక వేదిక, ఒక ప్రాసెసే, ఒక ప్రక్రియ, వాటి ఎప్పుడు మానకూడదు. నిరంతరం పరిస్థితులు మారుతూ ఉంటాయి, యుద్ధం మారుతూ ఉంటుంది, ప్రయోగాలు మారుతూ ఉంటాయి, కాబట్టి డెసిషన్స్ కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి నిరంతర ప్రక్రియగా నిరంతరంగా చర్చలు జరపడం అవసరమే. ఇప్పుడు మనం వాణిజ్య చర్చలు చూస్తున్నాం అమెరికాకు మనకు మధ్య చర్చలు. ఆ మధ్య ఇండియన్ ఎకనామిక్ అడ్వైజరు 30% దగ్గర ఫైనల్ కావచ్చు అనుకున్నారు. కానీ ఇవాళ 15-16% దగ్గరనే ఫైనల్ అయ్యే అవకాశం ఉంది, ఇంకో 2 నెలలు పట్టవచ్చు అని చెప్పేసి ఇవాళ ఒక స్టేట్మెంట్ వచ్చింది. మనం అసలే వద్దనుకున్నటువంటి ఏదో కొంత మొక్కజొన్న, సోయాబీన్ దిగుమతి చేసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి వస్తున్నాయి. అవి పూర్తిగా బయటకు వస్తే మాత్రం ఇవిలా ఉన్న నిజాలు ఏమిటి అనేది చర్చ చేసే అవకాశం ఉంది. రెండు కండిషన్లో, ఒకటి రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకునే ఆయిల్ తగ్గించుకోవటానికి ఒప్పుకోవటం, రెండు సోయాబీన్ మొక్కజొన్న రెండింటిని దిగుమతి చేసుకోవటానికి ఒప్పుకోవటం. ఈ విషయాల్లో కొంత ఈల్డ్ అయితే టారిఫ్లు తగ్గిస్తాం అంటున్నాడు. కాబట్టి 16-17% దగ్గర ఫైనల్ కావచ్చని ఇవాళ ఒక news లీక్ అయింది. అది ఎంతవరకు సాధ్యం అనేది ఇంకో 2 నెలలు.
యా,
కానీ ఇండియన్ ఎకనామిక్ అడ్వైజర్ మాత్రం అక్టోబర్ 30 నాటికి ఏదో ఒక ఫలప్రదమైన అండర్స్టాండింగ్ వస్తుంది, అది అరౌండ్ 30% ఉండొచ్చు అని అనౌన్స్ చేశాడు. కాబట్టి ఇవాళ వచ్చిన 16% కానీ, అవాళ ఆయన అన్నటువంటి 30% కానీ, లేదా బిట్వీన్ 16 to 30% మధ్యనైనా ఫైనల్ కావచ్చు.
ఓకే.
కాబట్టి వాణిజ్య చర్చల్లో ఆ టారిఫ్ల విషయంలో ట్రంప్ని కంట్రోల్ చేయటంలో ఈ మూడు దేశాలు ఒక మినిమం అండర్స్టాండింగ్ తోటి నడిచాయి. కాబట్టి ఆ మేరకు ట్రంప్ కంట్రోల్ అయ్యాడు.
ఇప్పుడు ట్రంప్ ఆసియా పర్యటనకి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటారు? ఆయన మలేషియా, దక్షిణ కొరియా, జపాన్ కూడా వెళ్తున్నారు. సో ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధంలో ఆ దేశాల రోల్ ఏంటంటారు అసలు?
ఆ దేశాల రోల్ ఏం లేదండి. ఆ దేశాలకు అమెరికాకు వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. మనల్ని చైనాని డిసడ్వాంటేజ్లో పెట్టడానికి వియత్నాం, మలేషియా తదితర 2-3 దేశాలకు టారిఫ్లు తక్కువ స్థాయిలో ఇచ్చాడు. అంటే అరౌండ్ 25% టారిఫ్లో ఒప్పుకున్నాడు. ఫైనల్ అగ్రిమెంట్లు కాకుండా అరౌండ్ ఆ మేరకు వాళ్ళతోటి అగ్రిమెంట్ చేసుకున్నాడు. అంటే ఏమిటది అంటే relative price less than Indian price. అంటే అమెరికన్ మార్కెట్లో మా భారతదేశం యొక్క కమ్యూనిటీస్ కన్నా ఈ ఏషియన్ దేశాలు, మన పక్కన ఉన్నటువంటి ఏషియన్ దేశాలు బంగ్లాదేశ్ కానీ, మలేషియా కానీ, చైనా కానీ, వాటి మనం ఏ ఏ కాంపిటీషన్లు ఉన్నావో వాటన్నిటికీ అమెరికన్ మార్కెట్లో వాళ్ళ ధర తక్కువ ఉండేట్టుగా మన ధర ఎక్కువ ఉండేట్టుగా ఒక అండర్స్టాండింగ్కి వచ్చాడు ఒక 3 నెలల 2 నెలల క్రితం. దానివల్ల మన ఇంపోర్ట్స్ డిస్కరేజ్ అయితే వాళ్ళ ఇంపోర్ట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఉదాహరణకు టెక్స్టైల్లో మనము బంగ్లాదేశ్, చైనా అమెరికన్ మార్కెట్లో పోటీ పడుతున్నాం.
ఈ పోటీలో కొద్దిగా మనం అప్పర్ హ్యాండ్లో ఉన్నాం. ఇప్పుడు అది పోయింది, ఎందుకంటే బంగ్లాదేశ్, చైనా టెక్స్టైల్స్ కొద్దిగా చీప్కి వస్తాయి మనకన్నా. కాబట్టి ఆ విధంగా అడ్వాంటేజ్ క్రియేట్ చేశాడు. అట్లాగే మిగతా వాటిల్లో కూడా మలేషియాకు ఒక అడ్వాంటేజ్, వియత్నాంకి ఒక అడ్వాంటేజ్, ఇటువంటి అడ్వాంటేజెస్ ఇచ్చి ఇండియా చైనాని ప్రజలు అనడానికి ప్రయత్నం చేశాడు. పర్టికులర్గా ఇండియాని ఇంకా ఎక్కువ ప్రెజర్ చేయడానికి చూశాడు. గత 2 నెలలుగా నడిచే తంతు కూడా ఇదే. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏషియా పర్యటనల్లో కూడా ఆయన పెట్టుకున్న ఏషియా పర్యటన కూడా బహుశా జిన్పింగ్ తోటి మీటింగ్ మీదలో ప్రెజర్గా ఉపయోగించుకోవచ్చు, భారతదేశంలో కూడా ఒక ప్రెజర్గా ఉపయోగపడవచ్చు అనేటువంటిది.